చరిత్రలో కొన్ని పేర్లు ఎప్పటికీ చెరగవు. వారి ధైర్యం, న్యాయం, పరిపాలన యుగ యుగాల పాటు మనసులను తాకుతూనే ఉంటాయి. ఆ కాలంలో రాజులు యుద్ధం చేస్తూ రాజ్యాలను పాలించేవారు. కానీ ఒక స్త్రీ పుట్టింది. రాజకుమారుల్లా పెరిగి రాజాది రాజులందరినీ తన బుద్ధి, ధైర్యం, శౌర్యంతో ఆశ్చర్యపరిచింది. ఆమె కేవలం రాణి కాదు, ఒక యుగం. ఆమె ఒక యుగం. ఆమె పేరు రాణి రుద్రమదేవి. రుద్రమదేవి సుమారు పన్నెండు వందల ఇరవై ఐదు సంవత్సరంలో జన్మించింది. తండ్రి గణపతి దేవుడు కాకతీయ సామ్రాజ్యానికి మహానాయకుడు. పుట్టింది ఒక అమ్మాయి అయిన గణపతి దేవుడు ఆమెను రాజకుమారుల్లా పెంచాడు. ఆమెకు పేరు పెట్టాడు రుద్రదేవుడు అని. చిన్నప్పటి నుంచే రుద్రమదేవి యుద్ధ కళల్లో నైపుణ్యం సాధించింది. గుర్రపు స్వారీ, బాణసంచ, కత్తి సమరం అన్ని. ఆమె ధైర్యం చూసి ప్రజలు ఆశ్చర్యపోయేవారు, నిజంగా స్త్రీనా లేక దేవతా రూపమా అని. పన్నెండు వందల అరవై రెండులో గణపతి దేవుడు ఆమెను కాకతీయ సామ్రాజ్యపు మహారాణిగా ప్రకటించాడు. రాజ్యమంత్రులు, పొరుగు రాజులు అన్నారట, ఒక స్త్రీ ఎలా రాజ్యం నడుపుతుంది అని. కానీ రుద్రమదేవి వారిని యుద్ధంతోనే సమాధానపరిచింది. రుద్రమదేవి కాలంలో అనేక రాజులు దాడి చేశారు. యాదవులు, చాళుక్యులు, పాండ్యులు. ఆమె సైన్యానికి ముందుకు వెళ్లి ఖడ్గంతో పోరాడింది. మల్లమ్మ వంటి ధైర్యవంతురాలు సైనికులు ఆమెతో పాటు ఉండేవారు. ప్రతి యుద్ధంలో విజయాలు ఆమెకే దక్కేవి. రుద్రమదేవి కేవలం యోధురాలు కాదు, గొప్ప పరిపాలకురాలు కూడా. రైతులకు సహాయం, కాల్వలు, చెరువులు, సాగునీటి వనరులు ఏర్పాటు చేసింది. న్యాయం అందించడం ఆమె ప్రధాన ధ్యేయం. వరంగల్, హనుమకొండ నగరాలు సువర్ణ యుగం చూశాయి. రుద్రమదేవి వీనాడు చాళుక్య వంశస్థుడు వీరభద్రుడితో వివాహం చేసుకున్నారు. వీరు వివాహం చేసినప్పటికీ రుద్రమదేవి రాజ్యపాలనలో పూర్తి స్వాధీనం కలిగారు. వీరభద్రుడు ఎక్కువగా వ్యక్తిగత జీవితంలో ఉండి ఆమెకు మద్దతుగా ఉన్నాడు. రుద్రమదేవికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. మొదటి కుమార్తె యుమ్మదమ్మ, రెండవ కుమార్తె రుయ్యమ్మ, మూడవ కుమార్తె రుద్రమ్మ. కానీ సింహాసనం కోసం ఎవరూ ప్రత్యక్ష వారసులు కాలేదు. రుద్రమదేవి తన మొదటి కుమార్తె యుమ్మదమ్మకు పుట్టిన కొడుకు ప్రతాపరుద్రుడిను తన వారసుడిగా నియమించారు. రుద్రమదేవి తన వ్యక్తిగత జీవితం, కుటుంబం, సంతానం లేకపోవడం అన్ని రాజ్యభారం ముందు అంకితం చేసిందని చూపిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో రుద్రమదేవి వయస్సు సుమారు అరవై. తూర్పు ప్రాంతాలపై తిరుగుబాటు దాడులు జరిగాయి. అంబదేవుడు అనే శత్రువు కాకతీయ సామ్రాజ్యంపై దాడి చేశాడు. రుద్రమదేవి స్వయంగా యుద్ధానికి బయలుదేరి గుర్రంపై నిలబడి సైన్యానికి ఆదేశాలు ఇచ్చింది. కానీ ఆకస్మిక దాడిలో ఆమె గుర్రం కింద పడింది. గాయాలతో చివరి క్షణం వరకు మాతృభూమి కోసం అని అరుస్తూ పోరాడి వీరమరణం పొందింది. కొందరు చెబుతారు ఆమెను శత్రువులు మోసగించి హత్య చేశారని. ఇంకొందరు చెబుతారు యుద్ధరంగంలో వీరమరణం పొందిందని. ఏమైనా నిజం ఒకటే, ఆమె ఒక వీరనారి, యుగ నాయకురాలు. ఆ మరణంతో కాకతీయ సామ్రాజ్యానికి గట్టి దెబ్బ తగిలింది. ఆమె మరణం తర్వాత ప్రతాపరుద్రుడు రాజ్యం కొనసాగించాడు. రుద్రమదేవి పేరు ఇప్పటికీ చరిత్రలో సింహాసనం మీదే ఉంది. స్త్రీశక్తి, ధైర్యం, తెలివితేటల ప్రతీక. వరంగల్ కోట, చెరువులు, శిల్పాలు ఇవన్నీ ఆమె స్మృతిని సజీవంగా ఉంచాయి. రుద్రమదేవి కేవలం ఒక రాణి కాదు, కేవలం ఒక వీరురాలు కాదు. ఆమె ఒక యుగం, ఒక స్ఫూర్తి, ఒక చరిత్ర. ఆమె ధైర్యం, తెలివితేటలు, ప్రజల కోసం చూపిన అంకితం ఇది ప్రతి మనసులో ఎప్పటికీ నిలుస్తుంది. ప్రతి తెలుగు మనిషికి ఒక సందేశం: ధైర్యం ఎప్పటికీ భయం కంటే బలంగా ఉంటుంది. ఈ వీరరాణి కథ మీకు నచ్చితే మరిన్ని చరిత్ర కథలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. రుద్రమదేవి స్ఫూర్తితో మనం కూడా మన జీవితంలో సింహాసనం ఎక్కుదాం.